బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు కాపాడి ఈ శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా చాలాసార్లు దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టిన తర్వాత నేనెందుకు దేవుని స్తుతించాలి అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనములో, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని దేవుడే సెలవిస్తున్నాడు. ఏమాత్రం నిన్ను విడువను, ఎన్నడూ నిన్ను ఎడబాయను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైనా నీ తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, భార్య, భర్త, పెద్దలు, అధికారులు, బంధువులు నిన్ను విడిచిపెడతారేమో కానీ నేనన్నడు కూడా నిన్ను విడిచిపెట్టనని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మరి కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉన్నామంట, దేవుడు నన్ను కాపాడడం లేదు, దేవుడు ఏ విషయంలో కూడా నాకు తోడై ఉండట్లేదు, తర్వాత నేను దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా ఉన్నానో లేదో తెలియదు అని కూడా మనం ఫీల్ అవుతూ ఉంటామంట. అలాంటి టైంలో కూడా దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను, నేనే నిన్ను నియమించుకున్నాను అనే దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను కాపాడుకుంటూ వస్తున్నానని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇలాగున్న ప్రతి విషయంలో కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఆయన వాక్కునిస్తున్నాడు, వాక్కు ద్వారా మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరి అనేక విషయాలు మనం దిగులు పడుతూ ఉంటామంట. ఆరోగ్య విషయము, విద్య విషయము, ఉద్యోగ విషయము, ఎగ్జామ్స్ విషయము, జాబ్ విషయము, అప్పుల విషయము, ఆరోగ్య పరిస్థితులు, వివాహం గురించి, సంతానం గురించి, మనకు ఫ్యామిలీలో ఉన్నటువంటి ఏ ప్రాబ్లం అయినా సరే దాని గురించి మనం దిగులు పడుతూ ఉంటామంట. ఎందుకు దిగులు పడుతున్నామంటే దేవుడు కూడా నాకు తోడుగా ఉన్నాడో లేదో, నాకు సహాయం చేస్తాడో లేదో అన్నట్టుగా మనం దిగులు పడుతూ ఉంటే దేవుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఏంటంటే యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదో వచనంలో, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. దిగులు పడొద్దు, ఆలోచన చేయొద్దు, టెన్షన్ చేయొద్దు, మనశ్శాంతిగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకని దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనము దిగులు పడటం వలన అపవాదికి చోటిస్తున్నాం, దిగులు పడటం వలన అపవాదిని సంతోషపరుస్తూ ఉన్నాం ప్రియులారా. ఇలాంటివి కాకుండా దేవునికి మనం ప్రాధాన్యత ఇచ్చి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం మనం పొందాలి అని అంటే దేవుడు నన్ను విడిచిపెట్టలేదని దేవుణ్ణి మనం స్తుతించాలి. దేవుడు నన్ను వెలుగుగా ఉంచుకున్నాడని స్తుతించాలి. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు కాబట్టి నేను దేవుని స్తుతించాలని యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడిచ్చిన ప్రతి ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అధికమైన ఆనందం, అధికమైన విశ్వాసం, అధికమైన పట్టుదల, అధికమైన ప్రార్థన, అధికమైనటువంటి దేవునిలో నీకు ఆనందాన్ని దేవుడు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవునిలో నీవు నీ ఇంటి వారు ఆనందించుదురుగాక, అధికమైనటువంటి సంతోషంతో నీ హృదయం నింపబడునుగాక, నీ కొరతలన్నీ తీర్చబడునుగాక, వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక, అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. దేవుడు అధికమైనటువంటి ఆనందముతో ఆశీర్వాదములతో నిన్ను నీ ఇంటి వారిని నింపునుగాక. ఆమేన్. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి కృపాభాగ్యం ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. యెహోవాను స్తుతించుడి, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడని సెలవిచ్చిన దేవా, ఈ మాట మా అందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తూ, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ తండ్రి ఆత్మీయంగా శారీరకంగా దీవించబడి మీ ఆశీర్వాదములు పొందుకొని మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లు మహిమ కార్యం మీరు జరిగించినందుకై స్తుతిస్తున్నాను. మీ బిడ్డలను తండ్రి మీ శాంతితో సమాధానముతో నింపినందుకై స్తుతిస్తున్నాను. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, ఆయుష్ ఆయురారోగ్యం కలుగునుగాక, ప్రతి విధమైన బలహీనతలన్నీ తొలగిపోవునుగాక, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవునుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములతో మీ బిడ్డలందరూ నింపబడదురుగాక. నైస్ రక్షకుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.